తర్వాత కూడా మార్లపాడు తండా పూర్తి స్థాయిలో మునిగిపోయింది, నష్టం జరిగింది. ఆ నష్టాన్ని పూర్తి చేయాలి, ఆ నష్ట నివారణ చర్యలు చేపట్టాలి ప్రభుత్వం అని చెప్పడం ఒకటి. రెండవది R&R package. R&R ప్యాకేజీని వెంటనే చేపట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంబంధిత శాఖ మంత్రులు 31 డిసెంబర్ లోపల పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. చేయడం కాదు, కంప్లీటే. కంప్లీట్. ఎక్కడ ఒక్క మాట ఏంటంటే ఆల్రెడీ ప్లేస్ చూసినాం, ఇష్టం ఉన్న వాళ్ళందరూ రండి, ఇష్టం లేని వాళ్ళంతా ఇన్నే ఉండండి, మాకేం అభ్యంతరం లేదు. ఆన్నే పెడుతున్నాం, అందరు రండి. మీకు ఒకవేళ అక్కడ నాకు ఇష్టం లేదంటే ఇన్నే ఉండండి, నాకేం అభ్యంతరం లేదని. కొంతమందికి ఇష్టం ఉండదు ఈడ, నాకు తెలుసా విషయం. ఇక్కడ దీంట్లో ఆ రోజు కూడా చెప్పిన, రాజకీయం చేయకండి, మేము మంచిగా ఉన్నాం. మీరు రాజకీయం చేసి అది ఇది చేస్తే మీకే నష్టం జరుగుతుంది. నేను 2020 2003 కన్నా ముందు ఇక్కడికి వచ్చి ఆ రోజు చెరువు అంతా కొట్టకపోతే గెలిచిన నెల రోజులు ఇస్తానని అదే మాట మీద ఇచ్చిన నేను, మీకు తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంటికో నాయకుడు ఉంటాడు, ఇక రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ మీ ఇబ్బందులు ఉంటే మీరు వాడండి, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వం చేయాల్సిన పని అంతా చేస్తాం. కానీ దీంట్లో రాజకీయంగా ఎవరెవరు చేస్తే చూస్తూ ఊరుకో, ఎవరు అడ్డం పడ్డా R&R package చేసి తీరుతాం. ఇక మాకు కొంతమంది బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అంటే వాళ్ళంతా అడిగి వెళ్ళండి, ఇబ్బంది అది కూడా ఏమి ఇబ్బంది లేదు. కానీ గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకున్నది, 153 ఎకరాలు చూసినాం, ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయింది, పేపర్ నోటిఫికేషన్ వేసినాం. ఇదే కాకుండా ఆబ్జెక్షన్ కాల్ ఫర్ చేసినాం, అది కూడా అయిపోయింది. అన్నిటికి మించి ఇంకా ఏమైనా భూములు మిగిలితే కూడా ఇస్తామని చెప్పినాం. ఇన్ని ఇన్నాక కూడా ఇంకా కొంతమంది రాజకీయంగా మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఏమీ సాగదు, మేము ఏమో ఒట్టిగా ఏమీ లేము. ఇక్కడ కొంతమంది రాజకీయం చేయాలంటే కుదరదు, అదేమైనా ఉంటే బయట చేసుకోండి. దీంట్లో R&R ప్యాకేజీలో ఎవరు రాజకీయం చేసినా సీరియస్గానే ఉంటుంది. మేము ఇవాళ సాయం చేయడానికని వచ్చినాం. ఆ రోజు రాత్రిపూట వచ్చినాం. అంత రాత్రిపూట ఎందుకు వచ్చినా, ఆడ ఎలక్షన్ వదిలిపెట్టి కూడా ఇక్కడ ఇబ్బంది ఉందని వచ్చినాం. వచ్చి ఆ రోజు మాట కూడా చెప్పినాం. వెంటనే మా అధికారులు ఆ రోజు ఎమ్మడి మా అధికారులు అందరూ వచ్చి వెంటనే ఏమేమి చేయాలో అన్ని కూడా ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరిగింది. భోజనాలు వండి పెట్టడం జరిగింది. అన్ని ఏమేమి చేస్తున్నామో అన్ని కూడా చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసింది మీకంతా చెప్పడం జరిగింది. వెంటనే స్టార్ట్ చేస్తాం, అక్కడే ఇండ్లు కట్టిస్తాం. మీ తండ కేసే తండ ఒకే దగ్గర కట్టించి అన్ని రకాలుగా నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇండ్లు మంచిగా కట్టిద్దాం, మంచి రోడ్లు, కరెంటు, సైడ్ డ్రైను ఇవన్నీ కూడా, బడి గుడి అన్ని మీకు ఒక మంచి కాలనీ, దానికి ఒక పేరు పెట్టి రాజీవ్ నగర్ అని పేరు పెట్టి ఆదర్శవంతమైనటువంటి కాలనీ, ఈ మోడల్ కాలనీ చేయడమే మా లక్ష్యం, మోడల్ కాలనీ. ఇంకో మాట ఏం చేస్తామంటే మన పేపర్ నోటిఫికేషన్ వేసిన నాటికి 18 సంవత్సరాలు ఎవరెవరు నిండినవో వాళ్ళందరూ కూడా కొత్తగా వస్తాయి, వాళ్ళందరూ కూడా ఒక యూనిట్ ఇస్తాం. అదే కాకుండా మీ దగ్గర కొంతమంది భూములకు ఇంకా డబ్బులు రాలే, అవి కూడా చేస్తున్నాం. దాన్ని కూడా మళ్ళీ లిస్టు తయారు చేస్తున్నాం.
ఈ నష్టపరిహారం సార్.
ఈ రకంగా అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నష్టపరిహారానికి నిన్న మొన్న వచ్చి రాసుకపోయింది అనుకుంటా, మొత్తం రాసుకపోయింది.
ప్రతి ఇంటికి తిరిగి అధికారులు రాస్తున్నారు సార్.
ఇది తిరిగి అందరు రాసిండ్రు. అవి రేపో మాపో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఎంత అయితే నష్టం జరిగిందో అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. పూర్తి స్థాయిలో భగవంతుడు కూడా ఇడవలేదా, మనకి అంత నష్టం పోయినాం. మ్యాక్సిమం ఎంత ఇయ్యగలిగితే అంత ప్రభుత్వ పరంగా ఇస్తాం. దీనికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఇవాళ మేము ఒట్టిగానే రాకుండా సిబిఎం ట్రస్ట్ కొంత, అదేవిధంగా గవర్నమెంట్ తరఫు నుంచి కొంత కలిపి ఇక్కడ మీకు బియ్యము, అదేవిధంగా పప్పు, మంచి నూనె, బట్టలు. ఆ రోజు నేను కొన్ని బట్టలు పంపించిన సరిపోలేదంటే మళ్ళీ దుప్పట్లు, అదేవిధంగా టీ షర్ట్స్, లుంగీలు, ఇంకేమన్నా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అందరికి పంపిణీ చేస్తాం. ఇది కేవలం ఉపశమనం మాత్రమే. Sir sir good evening sir. Sir good evening sir. Okay sir. Sir చెప్పండి సార్.
చూసుకో సరే.
సార్ అది చూసుకోండి సార్. ఇప్పుడు మీరు చెప్పండి సార్, వినిపిస్తుంది.
ఇప్పుడు ఎమ్మెల్యే డాక్టర్ వంశీ కృష్ణ గారి కోరిక మేరకు ఆ డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మీద సబ్మర్జ్ అయ్యే తండల విషయంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇన్ని రోజులు జియో ఇష్యూ కాలేదు. ఇప్పుడు కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్ ఇచ్చి ఇష్యూ చేస్తూ ఈ రోజే జియో ఇష్యూ చేసినాము.
Sir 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 GO issue చేసి సార్ చెప్తున్నా సార్, చెప్పండి సార్.
ఆ తండల ముంపు విషయంలో R&R కోసము జియో ఇష్యూ చేసి జియో కాపీ ఎమ్మెల్యే గారికి పంపించాను.
సార్
అలా ప్రెస్కి ఇచ్చేసి వంశీ.
ఓకే సార్, ఇప్పుడు ఇచ్చేస్తాను sir. Thank you sir, thank you very much. GO ఇచ్చింది, R&R package GO వచ్చింది. 8 రోజుల్లో మీకు స్టార్ట్ అయిపోతాయి. ఓకేనా? ఇవాళ సీఎం గారి దృష్టికి మనల్ని కూడా కల్పించినాం, అందరం ఏం ఇబ్బంది లేదు.
ఇదంతా మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఈ చొరవ తీసుకుని దానివల్ల ఇదంతా త్వరగా
నిన్న సీఎం గారికి చెప్పినాం, ఈ రోజు వచ్చింది సీఎం గారు. ఇప్పుడే జీవో రిలీజ్ అయింది, నా సెల్ల వచ్చిందో చూడు, పంపించిందంట. పంపించి మీకు జీవో కాపీ కూడా పంపుతాం, ఏం ఇబ్బంది లేదు. త్వరలో అది చేసేది ఆ పని అవుతుంది. ఇప్పుడు R&R package start అయిపోయింది. ఈ ఏదైతే పంట నష్టం అన్ని నష్టపోయిండే కదా, మన జరిగిన నష్టం మొత్తం కూడా వారం రోజుల్లో మీకు నష్టపరిహారం కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, వారం 10 రోజులు. కాబట్టి అందరు కూడా దయచేసి
చేస్తారు, అధికారులు చేస్తారు.
లేదు, ఎక్కడెక్కడ రాలేదు. ఇక్కడ మనకు జిల్లా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, అదే అడిషనల్ కలెక్టర్ గారు ఇద్దరు కూడా.